ఓ శ్రీ గురుభ్యో నమః. ఓ శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో శని భగవానుడు మీరాశిలో సంచారం చేసే వల్ల ఎలాంటి ఫలితాలు ఇస్తాడనే విషయాన్ని ఇక్కడ పరిశీలించి వివరిస్తున్నాను. ఇక పోతే ఈ శని భగవానుడు ఈ సంవత్సరము ముప్పై ఇరవై తొమ్మిది ఆరు లేదా ముప్పై ఒకటి మార్చి లోపల ముప్పై ఒకటి మార్చుకు మేరాశిలో కుంభరాశి నుంచి మేరాశిలోకి సంచారం చేస్తాడు. ఈ సంచారం వల్ల మేరాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు కలుగుతాయంటే, జన్మరాశిలో సంచారం చేసేటప్పుడు శాస్త్రవచనం ప్రకారం తేజోహాని తిరుపతి భ్రంశో మనపీడ భయం తదా రోగార్తో రోగార్తి బంధువైరం బంధువైరంచ రోగార్తి బంధువైరంచ వ్యసనం జన్మగే జన్మగే శనౌ అని శాస్త్రవచనం. అలాగా శని జన్మరాశి అందు సంచారం చేసే సమయంలో అపకీర్తియు, చంచల బుద్ధియు, మనోవిచారము, భయమును, రోగమును, బంధుమిత్ర విరోధమును, దుఃఖమును సంభవించేట్టు చేస్తాడు. శని ముఖ్యంగా కర్మకారకుడు. అతను ఏవి కూడా అతనికి ఎవరి మీద కోపం కానీ ద్వేషం కానీ ఉండదు. ఎవరిని కావాలని హింసించడం లాంటిది ఉండదు. ఎవరి కర్మకు తగ్గ ఫలాన్ని వాళ్ళకి ఇస్తాడు. మంచి కర్మలు చేస్తే మంచి ఫలితాలు ఇస్తాడు, చెడ్డ కర్మలు చేస్తే చెడ్డ కర్మలు ఇస్తాడు. కాబట్టి శని ఎలాంటి ఫలితాలు ఇస్తాడనే విషయాన్ని పరిశీలిస్తే శని ముఖ్యంగా శ్రమ మరియు కష్టాలను కలుగజేస్తాడు. కర్మాలు మనకు జీవితాన్ని ఒక రియలైజేషన్ తెలియజేస్తాడు. నువ్వు చేసిన తప్పుకు ఇది అనుభవించాలి అన్న విషయాన్ని చెప్తాడు. జన్మరాశిలో శని సంచారం వ్యక్తి ఎక్కువగా బాధ్యతలు, కష్టాలు గుర్తు తెప్పిస్తాడు. అనారోగ్య సమస్యలు కూడా ఉంటాయి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశాలు కూడా ఉంటాయి మీనరాశి వారికి. మానసిక ఆందోళన, ఒత్తిడి ఉంటుంది. ధన సమస్యలు కూడా ఉంటాయి. ఆర్థికంగా కొన్ని కష్టాలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. వ్యవసాయ వ్యయాలు కూడా ఉంటాయి. ఉద్యోగ వ్యాపారాల్లో ఆటంకాలు కూడా ఉంటాయి. స్నేహితులు, కుటుంబ సభ్యులతో విభేదాలు, మనస్పర్ధలు, భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు ఉండే అవకాశాలు కూడా ఉంటాయి. ఒంటరితనాన్ని కోరుకోవాలనుకుంటుంటారు. ఎక్కువగా ఒంటరిగా ఉండాలనే మానసిక స్థితికి వస్తుంటారు. ఈ సమయంలో ఆత్మవిశ్వానికి ఒక పరీక్షగా ఉంటుంది. ఏ పని చేసినా కూడా వారికి ఏదో రకమైన అడ్డంకులు వస్తుంటాయి. కాబట్టి వీరంతా కూడా బద్ధకాన్ని వదిలిపెట్టి శరీరాన్ని కష్టాన్ని కలిగిస్తే శని యొక్క బాధల నుంచి బయటపడతారు. శని మకర కుంభరాశులకు అధిపతి కాబట్టి ఉచ్చస్థితి తులారాశిలో ఉంటుంది. కాబట్టి ఈ మూడు మకర కుంభాలకు తులారాశులకు అంత ఇబ్బంది గల పరిస్థితులు క్రియేట్ అనుభవించలేడు. కాబట్టి మంచి దశలు ఉంటే కూడా ఇబ్బంది రాకుండా ఉంటుంది. ఇకపోతే శని సంచారం చేసే సమయంలో కలిగే ఫలితాలు ఏంటంటే, కర్మకారకుడు కాబట్టి ఒక ఇరవై తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఐదున ఇరవై ఐదున శని మీనరాశిలో ప్రవేశిస్తాడు. ఈ రెండు నెలల వరకు కొంత జాగ్రత్తగా ఉండాలి. అలాగే శని ప్రవేశించే రాజు నుంచి కూడా షష్ఠగ్రహ కూటమి కూడా జరగబోతుంది. అందులో నుంచి ఒకరోజు మాత్రం రాహు ఒక రెండు మూడు టూ రెండున్నర రోజులు చంద్రుడు మీనరాశిలో ఉండి తర్వాత వెళ్ళిపోతాడు. కానీ ఈ ప్రభావం మీకు ఐదారు నెలలుగా ఉంటుంది. దానికి ఒక ఉదాహరణగా చెప్తే, ఓ కుటుంబంలో ఓ కుటుంబంలో ఇద్దరు భార్యాభర్తలు ఉన్నారనుకోండి, వాళ్ళ ఇంటికి సడన్గా ఒక పది మంది బంధువులు వచ్చి ఒక రెండు రోజులు ఉండిపోయారనుకోండి, అప్పుడు వారికి వారి వీరి యొక్క ఆగమనాన్ని ముందుగానే ఊహించకపోవడం వల్ల, ఇంట్లో సరుకులు కానీ డబ్బు కానీ ధనం కానీ లేకపోవడం వల్ల, ఇలాగ బంధువులు సడన్గా రావడం వల్ల వాళ్ళ యొక్క దైనందిన జీవితం సాఫీగా గడిచేది కొంత తలకిందులుగా అయ్యే బాగుంది. అప్పు డబ్బులు అప్పు చేయాల్సిన పరిస్థితి ఏర్పడవచ్చు, ఇంట్లో ఉండే సరుకులు అయిపోయి ఉండొచ్చు ఎక్కువ మంది రావడం వల్ల. ఈ అలాగా కొన్ని నెలల పాటు వీరు ఈ యొక్క అధిక భారాన్ని మోయాల్సిన బస్సు వచ్చిన బంధువులు ఒక రెండు మూడు రోజులే ఉండవచ్చు. కానీ వాళ్ళు వచ్చి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ వల్ల ఏర్పడిన పరిణామాలన్నింటి కూడా ఆ కుటుంబము ఒక నాలుగైదు నెలల పాటు అనుభవించాల్సి వస్తుంది. అలాంటి పరిస్థితి ఇక్కడ కూడా ఈ శని భగవానుడు షష్ఠగ్రహ కుటుంబం ఏర్పడడం వల్ల ఈ మీనరాశి వారికి జరిగేదిగా ఉంటుంది. ముఖ్యంగా అనారోగ్య సమస్యలు ఉంటాయి వీరికి. ఎక్కువగా వివాహ విషయాల్లో కొంత ప్రయత్నాలు చేస్తున్నా కూడా వివాహ ప్రయత్నాలను కొంతకాలం వాయిదా వేయడం మంచిది. అలాగే ఇక శని జన్మలో సంచారం చేసేటప్పుడు చంచల శాస్త్రం ప్రకారం చంచల బుద్ధిగా చెప్పాడు. అంటే మానసిక స్థిరత్వం ఉండదు అనమాట. ఏదో ఒక పని చేయాలనుకుంటారు, చేయకూడదు అనుకుంటారు, చేద్దామా వద్దా అని ఒక పెండులంలాగా మనసు డోలాయమానాలు పడుతూ ఉంటుంది. అలాగే డిప్రెషన్లోకి కూడా వెళ్తూ ఉంటారు. మనోవిచారం, ఏదో ఒక విచారంతో బాధపడుతూ ఉంటారు. భయం కూడా ఉంటుంది వీరికి. అనారోగ్య సమస్యలు కూడా ఉంటాయి. బంధుమిత్రులతో విరోధం ఉంటుంది. కాబట్టి ఈ ఐదు సంవత్సరాల పాటు ఈ ఇప్పటికి వరకు ఈ మీనరాశికి రెండున్నర సంవత్సరాలు గడిచిపోయింది. ఇంకో రెండు సంవత్సరాలు జన్మలో శని ఉండడం చేత జన్మలో శని సంచార కాలంలో కొంత ఇబ్బందులు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. ముఖ్యంగా మీరు ఈ కర్మ నుంచి బయటపడాలంటే శని కర్మకారకుడు కాబట్టి శరీరాన్ని కష్టపెడతాడు, మీకు ఇబ్బందులు కలిగిస్తున్నాడు. కాబట్టి మీ శరీరాన్ని మీరు కష్టపెట్టుకోండి. కష్టపెట్టడం అంటే రోజు వాకింగ్ చేయండి, ఏదైనా ఒక గుడికి వెళ్ళి ప్రదక్షిణాలు చేయడం అన్నా అలవాటు చేసుకోండి, లేదా మామూలుగా పార్కులకు వెళ్ళి వాకింగ్ చేయండి. ఆంజనేయ స్వామిని పట్టుకోండి గట్టిగా. ఆంజనేయ స్వామిని మించిన వారు లేరు శని యొక్క దోషాలు తొలగడానికి. ప్రతి శనివారము ఆంజనేయ హనుమాన్ చాలీసా ఒక పదకొండు సార్లు పారాయణ చేయండి. అలాగే దుర్ముహూర్తంలో శనికి శని భగవానికి దుర్ము శనివారం రోజు దుర్ముహూర్తంలో ఆంజనేయ స్వామికి ఆరు నుంచి ఎనిమిది వరకు ఉంటుంది. ఆ సమయంలో మీరు తమలపాకుల వెన్నతో ఆంజనేయ స్వామి ఆరాధన చేయండి. అలా చేయడం అలాగే మీరు నవగ్రహాల ప్రదక్షిణాలు కానీ, గుడిలో ప్రదక్షిణాలు కానీ, ఆంజనేయ స్వామి గుడి ప్రదక్షిణాలు కానీ, లక్ష్మీ నరసింహస్వామి గుడి ప్రదక్షిణాలు కానీ ఏదో ఒకటి చేయడం అలవాటు చేసుకోండి. ఉత్త మామూలుగా వాకింగ్ చేయడం అలవాట్లే చేయాలనిపించకపోతే ఇలా చేయడం వల్ల చె గుడికి వెళ్ళేటప్పుడు చెప్పులు వేసుకోకుండా ఇంటి నుంచి గుడి వరకు వెళ్ళిరండి. అలా చే ఇంట్లో కూడా చెప్పులు వేసుకోకుండా నడవకండి, చెప్పులు ఇంట్లోకి తీసుకురాకండి. ఇలా చేయడం వల్ల కూడా మీకు ఇబ్బందులు తగ్గుతాయి. అలాగే ఈ ముఖ్యంగా మీరు చేయాల్సిన పని మీకింద కింది స్థాయి వాళ్ళని గౌరవించడం, వారికి కావాల్సిన ధన సహాయం కానీ, వస్త్ర సహాయం కానీ, అన్నదానం కానీ చేయడం వల్ల కూడా మీకు ఈ శని దోషాలు తొలగుతాయి. ముఖ్యంగా మీరు మీ ఇంటి ముందు పనిచేసే మున్సిపాలిటీ వాళ్ళకి అప్పుడప్పుడు ధన సహాయం చేస్తుండండి, లేదా బట్ట వస్త్ర సహాయం అన్న ఏదో ఒకటి చేస్తూ ఉండండి. మీకంటే కింది వారిని గౌరవించడం మొదలు ముందుగా నేర్చుకోండి. అవతల వారిని అపహాస్యం చేయడం అంటూ చేయకూడదు. ముఖ్యంగా మీకు జీవితంలో ఈ శని వల్ల జరిగే అపకారం తొలగిపోవాలంటే శని స్తోత్రాలు పారాయణ చేయడానికి కూడా ఇప్పుడు చెప్పినట్టుగా మీ జీవితం యొక్క స్టైల్ లైఫ్ స్టైల్ మార్చుకోండి. అలాగే అలాగే మీరు శని కర్మకారకుడు కాబట్టి కర్మలు ఇస్తాడు. మనం చేసుకున్న పాపకర్మల వల్ల పాప ఫలితాలు, పుణ్యాల పుణ్యకర్మల్లో పుణ్య ఫలితాలు ఇస్తాడు. ఏదైనా పని మీ పరిధిలో ఉంటే ఆ పనికి తగ్గట్టుగా మీరు కష్టపడి పనిచేయండి, నిజాయితీగా పనిచేయండి. మీరు ఆఫీస్లో పనిచేస్తున్నప్పుడు సంతకం పెట్టి పనిచేయకుండా కూర్చోవడం కంటే కూడా చేస్తే శని భగవానుడికి నచ్చదు. కాబట్టి మీరు నిజాయితీగా పనిచేయండి, ఒళ్ళు వచ్చి పనిచేయడం అలవాటు చేసుకోండి. ఈ శని జన్మరాశిలో కానీ, వ్యయంలో కానీ, కుటుంబ స్థానంలో సంచరించే సమయంలో మనిషికి బద్ధకం ఎక్కువగా అవుతుంది. ఆ బద్ధకాన్ని తొలగించుకోండి. దానివల్ల మీకు శని భగవాను యొక్క అనుగ్రహం లభిస్తుంటుంది. ముఖ్యంగా మీకు పూర్వజన్మలో చేసుకున్న ఫలితాల వల్ల ఎలాంటి ఫలితాలు లభిస్తాయంటే, మీరు మీ తల్లిని పోయించిన పూర్వజన్మలో సతాయి ఇబ్బంది పెట్టారనుకోండి, ఈ జన్మలో మీకు తల్లి వల్ల ఇబ్బందులు కలుగుతాయి, తల్లి దూరం అవుతుంది. కాబట్టి శనిచంద్రులకు సంబంధించి మీరు శాంతులు కానీ జపాలు కానీ చేసుకోండి. అలాగే మీకు కోర్టు గొడవలు ఉన్నాయనుకోండి, దానికి అర్థం ఏంటంటే మీరు పూర్వజన్మలో ఎవరినో కోర్టు ద్వారా కానీ ఏ భూవాదాలు కానీ ఏ రకంగానే మీరు ఇబ్బంది పెట్టి ఉండొచ్చు. అందువల్ల మీరు శని శాంతులు చేసుకుంటే మీకు ఇబ్బంది అవుతాయి. మీరు పూర్వజన్మలో ఎవరికో ఏదో ఒక రకమైన సలహాలు ఇచ్చి తప్పుడు సలహాలు ఇవ్వడం వల్ల వారు నష్టపోయి ఉంటారు. ఆ దాని ప్రభావం వల్ల ఈ ఈ జన్మలో మీకు మీ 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 మీకు సరైన సలహాలు లభించకపోయిన అందువల్ల శని గురువులను ఆరాధించడం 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 వల్ల ఈ ఈ జన్మలో మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. అలాగే వివాహాలు ఆలస్యమై పెళ్ళిళ్ళు కావాలని లే కావడం లేదనుకోండి, పోయిన జన్మలో ఎవరికి వివాహం జరగకుండా ఏదో ప్ర ఇబ్బంది పెట్టింటారు మీరు. అందువల్ల కాబట్టి శని శుక్రులకు మీరు శాంతి చేసుకుంటే దానివల్ల మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. అలాగే మీకు అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారనుకోండి, పోయి పూర్వజన్మలో ఎవరికో ఏదో సరైన విషయంలో అనవసరంగా ద్రోహం చేసి ఉంటారు, ఆటంకాలు కలిగించుంటారు. ఆ ఆటంకాలు తొలగించుకోవడానికి కారణం మీ శనికేతువులను మీరు అలా చేస్తే గణపతి శని భగవాన్తో పాటు గణపతిని కూడా ఆరాధన చేస్తే మీకు ఈ సమస్య ఈ ఇప్పుడు చేసే పనులలో ఆటంకాలు తొలగుతాయి. అలాగే మీకు ఏదైనా కలలు పడుతున్నాయి, భయ భయప్రాంతాలు అవుతున్నారు అంటే పూర్వజన్మలో ఏదో ఎవరినో భయపెట్టి ఉంటారు, ఏదో రకంగా వాళ్ళని హెరాస్ చేసి ఉంటారు. అందువల్ల శనిరాహువులకు ఈ జన్మలో మీరు కనుక శాంతులు చేసుకుంటే మీకు ఈ భయాలు ఇవన్నీ తొలగుతాయి. కాబట్టి మీరు ఈ జన్మలో ఈ శని దోషాలు తొలగడానికి గాను, శని యొక్క అనుగ్రహం పొందడానికి గాను మీరు చేయాల్సిన పని మీకంటే కింది స్థాయి వారిని గౌరవించడం, మీ శరీరాన్ని కష్టపెట్టుకోవడం, ప్రతిరోజు శని స్తోత్రాలు చదువుకోవడం, హనుమాన్ చాలీసా పదకొండు సార్లు మంగళవారాలు శనివారాలు పారాయణ చేయడం. అలాగే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్ధాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః అనే స్తోత్రాన్ని ప్రతిరోజు పదకొండు సార్లు జపం చేసుకోండి. రుద్రం రుద్రంలోని మహా మహాన్మిత్ర శ్లోకం ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమ బంధనాన్ మృత్యోర్ముఖ్య మమతాత్ అనేది మృత్యుంజయ మహామంత్రము. ఎవరికైనా అనారోగ్య సమస్యలు ఉంటాయో, డబ్బు విషయంలో ఇబ్బందులు కలుగుతున్న వారు ఈ స్తోత్రాన్ని రోజు ఇరవై ఏడు సార్లు జపం చేసుకోండి. పౌర్ణమి రోజు రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఓ మహాదేవిచే విష్ణు విష్ణుపతి తన్నో లక్ష్మి ప్రచోదయాత్ అని తొమ్మిది బావు నుంచి పది బావు వరకు మీరు ప్రదక్షిణ చేస్తూ పదహారు సార్లు చేయండి. తీపి పదార్థాన్ని గుళ్ళో పంచిపెట్టండి. ఆ రావి చెట్టుకు ప్రసాదంగా పెట్టి నెయ్యి దీపం వెలిగించండి. ఇలా చేయడం వల్ల మీకు శనిదోషాలు తొలగుతాయి. శుభమస్తు.